నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ. కుంభరాశి వాళ్ళ ఎలా రాశి ఫలితాలు మార్చ్ నెలలో ఎలా ఉంటాయో చూద్దాం. సో కుంభరాశి వాళ్ళకి మార్చ్ నెల ఎలా ఉంటుంది? మార్చ్ నెల అనేది బేసిక్గా ఈ సంవత్సరం అందరికీ కొంచెం ఫోకస్ పెట్టే నెల. ఎందుకంటే ఎగ్జామ్స్ కూడా మార్చ్ నెలలో వస్తాయి. తర్వాత ఫైనాన్షియల్ ఇయర్ ఆ బడ్జెట్ కూడా ఈ నెలలోనే జరుగుతుంది. ప్లస్ జాబ్ వేకెన్సీస్ అనేది, జాబ్ ఇంటర్వ్యూస్ ఇప్పుడే స్టార్ట్ అవుతాయి. ఇంటర్వ్యూస్ అని బాగా పుంజుకుంటాయి ఈ నెలలో నుంచే, మనకు బాగా తెలిసిన విషయం ఇది. సో పాయింట్ ఏంటంటే కుంభరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? ఫస్ట్ ఈ నెల మార్చ్ నెల బేసిక్గా కుంభరాశికే కాదు అన్ని రాశులకి మెయిన్ ఫోకస్ లవ్. ప్రేమ అనేది ఒకడికి దేవుడి పట్ల ఉండొచ్చు, ఒకడికి జాబ్ పట్ల ఉండొచ్చు, ఒకడికి అవతల మనిషి పట్ల ఉండొచ్చు, భార్య భర్త పట్ల, గర్ల్ ఫ్రెండ్, ఎవరైనా ఎవరి మీదైనా ఉండొచ్చు ప్రేమ అనేది. ప్రేమ ఉండడం అనేది తప్పు కాదు, కానీ ఎవరి పట్ల ఎంత ఉండాలి అనేది చాలా క్లారిటీ ఉండాలి. అది చాలా ఇంపార్టెంట్ బేసిక్గా. సో ఇప్పుడు పాయింట్ ఏంటి, కుంభరాశి వాళ్ళు అక్యుములేషన్ అనే పాయింట్కి బాగా కనెక్ట్ అవుతారు. Family, wealth. So మీరు ఈసారి ఒక ప్రేమ, ఒక వ్యాపారం, ఒక out of the box experience, ఈ మూడు సపరేట్. సో మీరు ఈసారి ప్రేమ ఎక్స్పీరియన్స్ చేస్తారు, out of the box experience చేస్తారు. అది కాకుండా వ్యాపారాలు కూడా చేసే అవకాశం ఉంది. ఏంటి మూడు చెప్పాను ఒకటేసారి అంటే, ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఫస్ట్ మన దగ్గర అది ఉండాలి, స్టోర్ అయి ఉండాలి కదా. మన దగ్గర దాని స్టోరేజ్ లేకపోతే, నా దగ్గర ఇప్పుడు రైస్ స్టోరేజ్ ఉందండి, రైస్ స్టోర్ చేస్తేనే కదా దాన్ని వండి తిని దాన్ని ఎక్స్పీరియన్స్ చేయగలను. సో ఇప్పుడు కూడా మీరు ఈ యొక్క ప్రేమని ఎక్స్పీరియన్స్ చేస్తారు, ఒక నవయుగ ప్రేమని ఎక్స్పీరియన్స్ చేస్తారు, దాన్ని స్టోర్ చేసుకుంటారు ఒక మెమరీ లాగా. ఫస్ట్ ప్రేమలో పడడం జరుగుతుంది, మాటలు కలుస్తాయి. ఆమె ప్రేమించడం కంటే మిమ్మల్ని మీరు ఆ ఫీలింగ్ని ప్రేమిస్తారు బేసిక్గా. సో నువ్వు అవతల వాడిని ప్రేమిస్తున్నావు చూడు, ఆ ఫీలింగ్ని ప్రేమిస్తారనమాట. To in love with being in love అంటే ఆ వ్యక్తి కంటే ఆ వ్యక్తిలో నువ్వు ప్రేమలో ఉన్నావు, ఎంత బాగా నీ ప్రేమని ఎదుటి మనిషికి కన్వే చేస్తావో నీ లోపల యాక్చువల్లీ జరుగుతుంది కెమికల్ రియాక్షన్, ఆ హార్మోన్స్ అదంతా. సో ఆ ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది. నవయుగానంజుడు ఫస్ట్ లేటెంట్ ఎక్స్పీరియన్స్. లేకపోతే ఒక కొత్త అమ్మాయి, ఇప్పుడు దాకా అలాంటి అమ్మాయి చూడలేదు, చాలామంది వచ్చారు, మోసం చేశారు, వెళ్ళిపోయారు, చీ అమ్మాయిల మీదే చీ కొట్టాలనిపించింది. కానీ ఈసారి వచ్చిన అమ్మాయి నువ్వు శూర్పణఖ అనుకుని మనసులో ఫిక్స్ అయ్యావు, కానీ అక్కడ సీత వచ్చింది. సో పాయింట్ ఏంటంటే ఒక మంచి అమ్మాయి, పద్ధతి గల అమ్మాయి, ఒక దాని లిమిట్స్, తను ఏ కులం నుంచి వచ్చింది, తాను ఏ ఫ్యామిలీ నుంచి వచ్చింది, రియలిస్టిక్ ఫ్యాక్ట్స్, గ్రౌండ్ లెవెల్లో ఆమె ఏంటి అంటే అంత మంచి అమ్మాయి వస్తుంది అన్నమాట మీకు. అలాంటి మంచి అమ్మాయి తగులుతుంది మీకు. మీ ఫ్యామిలీకి కూడా బాగా నచ్చుతుంది ఆ అమ్మాయి, మీ ఫ్రెండ్స్కి కూడా అమ్మాయి బాగా నచ్చుతుంది, ఏకంగా మీ పనాలకు కూడా అమ్మాయి నచ్చేస్తుంది. అందరూ ఆ అమ్మాయిని మీరు పెళ్లి చేసుకోండి అని చెప్తారు, మీ ఫ్యామిలీలో కలిపేసుకోండి అని చెప్పేస్తారు. అంత మంచి అమ్మాయి వస్తుంది. కానీ మీరు ఒక జోన్లోకి వెళ్ళిపోతారు, ఒక జోష్ వచ్చి మీరు నేను ఇంత మంచి అమ్మాయి నాకు మళ్ళీ దొరకదని చెప్పేసి ఫిక్స్ అయిపోతారు. ఫస్ట్ అయితే ఈ అమ్మాయి ఉంది ఇలా, నేను ఈ అమ్మాయిని ఇప్పుడు ఎలాగైనా ప్రేమిస్తాను. సో అది ఫిక్స్ అయిన తర్వాత మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టాలందరికీ ఇంట్రడ్యూస్ చేస్తారు, అందరికి నచ్చుతుంది, అన్నీ సెట్ అయిపోతాయి, అన్నీ ఫిక్స్ అయిపోతాయి. తర్వాత ఇప్పుడు ఫోకస్ ఏంటి? నీ మీద. నువ్వంటే ఎవడివి? కుంభరాశి మనిషి. అందరి ఫోకస్ నీ మీద పడుతుంది. మీ చుట్టాల ఫోకస్ నీ మీదే, మీ ఫ్రెండ్స్ ఫోకస్ నీ మీదే, నీ గర్ల్ ఫ్రెండ్ ఫోకస్ కూడా నీ మీదే. అసలు వీడు కరెక్టా కాదా? ఇప్పుడు దాకా నువ్వు అమ్మాయిని ప్రేమించావు, అందరికీ పరిచయం చేసావు, అందరు ఒప్పుకున్నారు, ఇప్పుడు నువ్వు కరెక్టా? నీకు అర్హత ఉందా? ఈ అబ్బాయితో నేను ముందుకెళ్ళొచ్చా అని అమ్మాయి ఆలోచిస్తుంది. వీడు ఈ అమ్మాయిని సరిగ్గా చూసుకోగలుగుతాడా లేదా అని మీ ఫ్యామిలీ వాళ్ళు కూడా ఆలోచిస్తారు. సో సినిమా రివర్స్ అయిపోయింది.
ఇటువైపు నుంచి ఒక ఆట ఆడుతుంది, మళ్ళీ ఇటువైపు నుంచి కూడా ఒక ఆట ఆడాల్సి వస్తుంది. అంటే రెండు వైపులు మీరు మెయింటైన్ చేయాలి. అమ్మాయి వైపే కాదు, మీ వైపు కూడా చూసుకోవాలన్నమాట. బేసిక్గా ఎలా ఉంటుందంటే ముందు ప్రేమించుకుంటారు, తర్వాత ఎప్పుడో క్యాలిక్యులేషన్ అనేది చేసుకుంటారు. ఇప్పుడు ఏంటంటే రెండు కాన్స్టెంట్గా ఇన్స్టెంట్గా జరుగుతాయి మీకు. కానీ దానివల్ల మీరేంటి చాలా అలర్ట్గా ఉండాలి. ఇంత జరుగుతున్న ఈ మధ్యలో మీరు మాదిరిగా మెల్లిగా నిర్ణయాలు తీసుకొని ఊపు లేకుండా అలా పడిపోయి ఉన్నారనుకోండి, ఏమీ అవ్వదు. మీరు ఒక స్టెప్ తీసుకొని నేను నుంచుంటాను అని చెప్పి దిగాలి రంగంలోకి. సిమిలర్గా జాబ్ చేసే వాళ్ళు కూడా అరే ఏముందిలే జరిగిపోతుంది, జాబ్ చేస్తున్నాం కదా రోజు ఏముంది అనుకుంటారు. కానీ అలా నడవదు. మీరు చేసి చూపించాలి. మీకు అలసట వస్తుందా, చిరాకు వస్తుంది, అలసట వస్తుంది, నిద్రపోవాలనిపిస్తుంది, కానీ కాదు. మీరు ప్రోయాక్టివ్గా వర్క్ చేయాలి. ప్రోయాక్టివ్గా వర్క్ చేస్తే మీ జాబ్ ప్లేస్లో, వర్క్ ప్లేస్లో మీకు పేరు రికగ్నిషన్ వస్తుంది. లేకపోతే పేరు డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. జాగ్రత్త. ప్రేమ వ్యవహారం గురించి అయితే మొత్తం చెప్పేసాను. తర్వాత హెల్త్ గురించి మాట్లాడదాం. దేవుడి దయ వల్ల ఈసారి మీ ఫోకస్ మీ హెల్త్ మీద కూడా ఉండబోతుంది. ఇంత జరుగుతున్నా మీ హెల్త్ మీద ఒక ఫోకస్ ఉంటుంది. ఎక్కడో ఒక దేవుడు బ్లెస్సింగ్ ఉంది మీకు. ఈ అబ్బాయి సడన్గా ఇంప్రూవ్ అవ్వాలి, ఈ అబ్బాయి హెల్త్ అనేది ఇంప్రూవ్ అవ్వాలని దేవుడు ఎక్కడో మనసులో ఏదో అనుకున్నాడేమో, కానీ మీ మీద దేవుడు ఆశీర్వాదం ఉంటుంది. నెల మీ హెల్త్ బాగుంటుంది. కానీ మీరు మూమెంట్ చేయాలి, మీరు వాకింగ్ చేయాలి, రన్నింగ్ చేయాలి, జాగింగ్ చేయాలి. లేదు కూర్చున్నారంటే మిమ్మల్ని కొడుతుంది, ముందే చెప్తున్నా. ఇల్ హెల్త్ మంచాన పడిపోతారు, జ్వరం వచ్చి 3-4 రోజులు పక్కన పడతారు. మీరు కరెక్ట్గా ఉన్నారు, జాగ్రత్తగా తింటున్నారు, బేకరీలో తినడము, ముంత మసాలా తినడము, రోడ్డు పక్కన తింటే దొరికిపోతారు, హాస్పిటల్ జాయిన్ అవ్వాల్సి వస్తుంది, సెలైన్ ఎక్కిస్తారు, ఇంజక్షన్లు ఇస్తారు. సో ఇక్కడ కుంభరాశి ఏంటంటే ప్రోయాక్టివ్గా ఉండాలి. మనం ఏం తింటున్నాం, ఎక్కడ తింటున్నాం, ఎక్కడ తినాలి, ఎంత తినాలి, ఏ అమ్మాయిని ప్రేమిస్తున్నాము, ఎంత సీరియస్గా ప్రేమించాలి, పెళ్లి చేసుకోవాలా వద్దా, వ్యాపారం నడుస్తుంది, వ్యాపారంలో ఏ ప్రోడక్ట్ మీద ఫోకస్ పెట్టాలి, ఏ ప్రోడక్ట్ని మార్కెట్ చేయాలి, ఈ ప్రోడక్ట్ని మార్కెట్ చేస్తే దీనివల్ల డబ్బులు వస్తాయి, ఆ డిస్ట్రిబ్యూషన్ బాగా జరుగుతుందా లేదా. ఇప్పుడు ప్రతి మనిషికి అవసరం ఏంటి, అలాంటి ప్రోడక్ట్ మీద ఫోకస్ పెట్టాలి. అప్పుడే సేల్స్ అనేది జరుగుతుంది. ఎవ్వడికి అవసరం లేని వస్తువు భూమి మీద అసలు ఎవడు ఇప్పుడు దాకా వాడలేదు, ఆ వస్తువు తీసుకొచ్చి అందరి ముందు పెట్టేసి కొనండి కొనండి అంటే ఎవడు కొంటాడు? ఇప్పుడు సబ్బు ఉంది, టూత్పేస్ట్ ఉంది, అందరికి కావాలి, అది తీసుకొచ్చి ముందు పెట్టు, అప్పుడు అందరు కొంటారు. కానీ ఏదో ఎవడికి సంబంధం లేని తీసుకొచ్చి పెడితే ఎవడికి అవసరం, ఎవడికి కావాలి?
సో కుంభరాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. కరెక్ట్ ప్రోడక్ట్ని మార్కెట్ చేయాలి, కరెక్ట్ జాబ్కి ఏం చేయాలి. తప్పు ప్రోడక్ట్ తప్పు జాబ్ పట్టుకున్నారా క్లోజ్. అంటే కరెక్ట్ ప్రోడక్ట్ అంటే కరెక్ట్ దాని మీద ఫోకస్ పెట్టాలి, కరెక్ట్ నిర్ణయం తీసుకోవాలి, ప్రొయాక్టివ్గా ఉండాలి. ఇలా అలసటగా వెనకాల పడిపోకూడదు, ఇలా ముందుకొచ్చి అలర్ట్గా ఉండాలి. ఒక సింహంలాగా, ఒక చీతాలాగా, ఒక టైగర్ లాగా, ఒక గాడిదలాగా స్లోగా నడుచుకుంటూ ఏదో అయిష్టంగా పనిచేయడం కాదు. అంటే నిర్ణయం తీసుకునేటప్పుడు సింహంలాగా నిర్ణయం తీసుకోవాలి, పనిచేసేటప్పుడు గాడిదలాగా పనిచేయాలి అంటారు. అంటే ఇప్పుడు మీరు గాడిదలాగా పనిచేస్తారు కానీ సింహంలాగా నిర్ణయం తీసుకోలేకపోతున్నారు, అలర్ట్గా లేరు, మబ్బు మబ్బులో ఉన్నారు. ఆ మబ్బు నుంచి మేల్కోండి, అప్పుడు మంచి నిర్ణయం తీసుకుంటే మీకు మంచి జరుగుతుంది. మీ దగ్గర ఉంది ఈసారి అవకాశం. సరైన నిర్ణయం తీసుకుంటే అన్నీ ఒకటేసారి దెబ్బకు సెటిల్ అయిపోతాయి. సో చిన్న పరిహారం కూడా చేసుకోవాలి కదా కుంభరాశి కాబట్టి. ఏం లేదు, శివాలయం శనివారం జలాభిషేకం, పాలాభిషేకం, నువ్వులు అర్పించడం అంతే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, లేదంటే భైరవ బటుక భైరవ, ఓం బటుక భైరవాయ నమః, ఈ జపం చేయండి చాలు, దేవుడు చూసుకుంటాడు. Thank you అండి, thank you so much. శ్రీమాత్రే నమః.